కానీ నా అభిప్రాయం పూర్తి కూడా లేదండి,
నమస్తే అండి, చెప్పండి.
యా వెంకటేశ్వర రెడ్డి గారు, ఐదేళ్లలో ఐదేళ్లలో పోలవరం పూర్తి చేస్తామని చెప్పేసి ఆ రోజు అసెంబ్లీలో మీరు అనడం జరిగింది.
ప్రస్తావన లేదు, పూర్తి చేయలేదు.
ఐదేళ్లలో పూర్తి చేయడం పక్కన పెడితే మొదలు పెట్టకపోవడం, ఏజెన్సీను మార్చడం, మరీ ముఖ్యంగా ఈరోజు డయాఫ్రమ్ వాల్ ఏదైతే ఉందో అది మొత్తం పూర్తిగా డ్యామేజ్ అయ్యి మళ్ళీ కొత్త కన్స్ట్రక్షన్ చేయాల్సినటువంటి అవసరం పడ్డది. సో వందల కోట్ల నష్టం ఈరోజు వందల కోట్లు ఖర్చు పెడుతున్నారంటే దానికి అంతే సమాంతరంగా వందల కోట్ల నష్టం తీసుకొచ్చింది వైసీపీ ఆనాటి మీ ప్రభుత్వం. ఒప్పుకుంటారా?
ఇప్పుడు ముఖ్యంగా మనం ఒక విషయం దీన్ని గుర్తించాలి. ఇక్కడ పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్న ఉమ్మడి ప్రభుత్వం అప్పుడు పోలవరం స్టార్ట్ చేసి ప్రయత్నం చేసి పూర్తి చేయాలని చెప్పేసి ఎన్నికల నాటికి పద్దెనిమిది నాటికి పదిహేడు నాటికి పంతొమ్మిది నాటికి పూర్తి చేస్తామని చెప్పేసి అనేక రకాల డేట్లు ఆ ప్రభుత్వం పెట్టింది. పూర్తి చేయలేకపోయింది. పూర్తి చేయలేక పంతొమ్మిదిలో పంతొమ్మిదిలో మా అధికారం వచ్చిన తర్వాత మేము పూర్తి చేయడానికి కూడా ప్రయత్నం చేశాం. అయితే అప్పటి పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్న ఉమ్మడి ప్రభుత్వం టెక్నికల్ గా ముందు ఏ పని చేయాలి, తర్వాత ఏ పని చేయాలి అని ఆ టెక్నికల్ గా ఒక కేంద్ర ప్రభుత్వం ఒక సూచన ఇస్తే, చీఫ్ ఇంజనీర్స్ ఒక సూచన ఇస్తే, chandrababu నాయుడు గారు ఆ ఇష్టానుసారంగా ముందుగా స్టీల్ వర్క్ అట్లానే కట్టిన తర్వాత
శ్రీకాంత్ గారు,
స్పీల్ వర్క్ పూర్తి కాకుండానే డయాఫ్రమ్ వాల్ డయాఫ్రమ్ వాల్ ఆ కట్టడం బిగిన్ చేసి వరదలు వచ్చిన తర్వాత మొత్తం కొట్టకపోయేటట్టు చేశారు.
శ్రీకాంత్
అప్పటి చీఫ్ ఇంజనీర్స్ ముందుగానే అప్పటి ముఖ్యమంత్రి గారికి సూచించారు, అయ్యా ముందు ఇలా చేయకూడదు, తర్వాత ముందు ఇది చేయాలని.
సరే, వాళ్ళు వాళ్ళు అట్లా చేస్తే వెంకటేశ్వర రెడ్డి గారు వాళ్ళు అట్లా చేస్తే మీకు కూడా ఇంజనీరింగ్ వ్యవస్థ ఉంది, మీ దగ్గర కూడా ఇంజనీర్లు ఉన్నారు, మీ దగ్గర కూడా కాంట్రాక్టర్లు ఉన్నారు.
ఎస్ ఎస్ అదే చెప్తున్నామండి.
మీరు వెంటనే అధికారంలోకి రాగానే ఏజెన్సీని కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి ఏజెన్సీని కూడా మీరు మార్చడం జరిగింది.
ఎస్ అండి, చెప్పనివ్వండి.
బట్ మీ హయాంలో మీరు ఎందుకు చేయలేకపోయారు?
ఎస్ చెప్పనివ్వండి అండి, కంక్లూడ్ చేయనివ్వండి.
మీరు గత పాలనలో ఉన్నటువంటి chandrababu నాయుడు కట్టించిన కట్టడాన్ని తప్పుపడుతున్నారు తప్ప మీరు చేసిన దాన్ని మీరు ఎందుకు సమర్థించుకుంటున్నారని నేను అంటున్నా.
అదే కంక్లూడ్ చేస్తున్నానండి. నేను సమర్థించట్లేదు సమర్థించట్లేదు ఇక్కడ ఆ కారణ అప్పుడు తర్వాత మేము వచ్చిన తర్వాత రీటెండరింగ్ తోటి ప్రభుత్వానికి అదనంగా అదనపు రేట్లతోటి అదనపు అదనంగా ధనం ధనం వేస్ట్ అవుతుందన్న ఉద్దేశంతో రీటెండరింగ్ చేశాం. రీటెండరింగ్ లో సుమారు రెండు వేల కోట్ల రూపాయలు ఆదాయం వచ్చే విధంగా, ప్రభుత్వానికి ఆదాయం మిగిలే విధంగా మేము ప్లాన్ చేశాం. అయితే పంతొమ్మిదిలో ప్లీజ్ ప్లీజ్ నన్ను చెప్పనివ్వండి, పంతొమ్మిదిలో జూన్ లో మేము ప్రమాణ స్వీకారం చేస్తే ఇరవై జనవరిలో రాష్ట్రంలో గతంలో ఎన్నడూ లేని విధంగా గోదావరి వరదలు వచ్చేసి ఈ డయాఫ్రమ్ వాలు ఏదైతే నిబంధనలకి విరుద్ధంగా కట్టిన డయాఫ్రమ్ వాలు కొట్టుకుపోయింది.
డ్యాము మునిగిపోయింది కదా.
కొట్టుకుపోయిన డయాఫ్రమ్ వాల్కి ఈ రోజు వందల కోట్లు chandrababu నాయుడు గారి నోటికుండానే నాలుగు వందల కోట్ల పైచీలకు డయాఫ్రమ్ వాల్ మళ్ళీ కట్టాలంటే అవుతుంది, రిపేర్ చేయాలన్నా అంతే అవుతుంది అని చెప్పి చెప్పారు. ఆ డయాఫ్రమ్ వాల్ కొట్టకపోవడానికి ప్రధాన కారణం కాపర్ డ్యామ్ ముందుగా కట్టకపోవడం, స్పీల్ స్పీల్వే వరకు ముందుగా పూర్తి చేయకపోవడం, నదీ ప్రవాహాన్ని ముందుగా మళ్లించి డయాఫ్రమ్ వాల్ కట్టాల్సింది డయాఫ్రమ్ వాల్ ఆ ఈ పనులన్నీ చేయకుండా కట్టడం వల్ల అప్పటి అప్పటి ప్రధానమంత్రి గారు క్లియర్ గా ఈ ఉమ్మడి ప్రభుత్వంలో భాగమై ఉండి ప్రధానమంత్రి గారు ఇక్కడికి వచ్చి ఉండి chandrababu నాయుడు గారు పోలవరంని ఏటీఎం లాగా వాడుకుంటున్నారని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చారు.
బట్ వెంకటేశ్వర రెడ్డి గారు, వాళ్ళు కట్టిన కట్టడం వాళ్ళు కట్టిన కట్టడం వాళ్ళు కొట్టుకుపోయింది అంటున్నారు. మీ హయాంలో మీ హయాంలో మీ హయాంలో కనీసం ఆ గ్యాప్స్ కూడా ఫిల్ చేయలేకపోయారు. దరిదాపు డెబ్బై మీటర్ల లోతు ఇప్పుడు నిర్మించాల్సినటువంటి అవసరం వస్తుంది.
చేయటానికి వీలు లేదండి. ఇప్పుడు chandrababu నాయుడు గారు వచ్చారు కదా, ఒక మాట అండి,
వరదల నుంచి ఎస్ వరదల నుంచి రక్షించలేకపోవడం ఎవరి తరం కాదు. వరదలు వచ్చినాయంటే ఏదైనా కొట్టుకుపోతుంది. బట్ ఆ తర్వాత ఏం జరగాలి? ఆ ఏదైతే ఈ గ్యాప్స్ ఉన్నాయో ఆ గ్యాప్స్ని కనీసం ఫిల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది, వాటిలోని మట్టి తీయాల్సినటువంటి అవసరం ఉంది, వాటిని రీకన్స్ట్రక్షన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇవి ఏమీ చేయకుండా ఆ డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయినటువంటి పరిస్థితికి ఈరోజు మళ్ళీ కొత్త కట్టడం తీసుకురావాలా లేదంటే దాన్ని రిపేర్ చేయాలన్నటువంటి ఒక సందిగ్ధం మాత్రం వచ్చి పడ్డది. సో ఈ ఆలోచన మీరు అప్పుడు ఎందుకు చేయలేకపోయారు?
మేము ఎస్టిమేట్ చేసి రిపేర్లకి రిపేర్లకి ఎస్టిమేట్ చేసి రిపేర్లకి ఎస్టిమేట్ చేసి కేంద్ర ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు నివేదికలు పంపించి are and are package విషయంలో కానీ, ఆ స్పీల్వే విషయంలో కానీ, డయాఫ్రమ్ వాల్ విషయంలో కానీ అదనంగా నిధులు అవసరం అని చెప్పేసి మేము కేంద్ర ప్రభుత్వాన్ని ఎప్పటికప్పుడు అడుగుతూనే ఉన్నాము. ఆ అదనపు నిధులు కేటాయింపు అనేది వాళ్ళు చేయలేదు.
పదమూడు వేల కోట్లు తెచ్చుకున్నారు, ఏం చేశారు అడగండి వాళ్ళని.
ఇప్పుడు అయితే ఒక మాట చెప్తాను, ఇప్పుడు ఇప్పుడు ఉమ్మడి ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వచ్చింది, ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, కేంద్రంలో రాష్ట్రంలో వాళ్లే ఉన్నారు.
వెంకటేశ్వర రెడ్డి గారు వెంకటేశ్వర రెడ్డి గారు వెంకటేశ్వర రెడ్డి గారు మరమ్మతుల కోసం మరమ్మతుల కోసం
దయచేసి ఈ సాకులన్నీ చెప్పకుండా వీళ్ళు
వెంకటేశ్వర రెడ్డి గారు ఒక ప్రశ్నకు సమాధానం
వెంకటేశ్వర రెడ్డి గారు ఒక్క నిమిషం.
పబ్లిసిటీ కోసం కాకుండా పూర్తి చేస్తే వాళ్ళకే మంచి పేరు వస్తుంది, పూర్తి చేయమని మేము కూడా కోరుకుంటున్నాం.
వెంకటేశ్వర రెడ్డి గారు వెంకటేశ్వర రెడ్డి గారు మీరన్న పాయింటే మీరన్న పాయింట్ మీదనే మాట్లాడుతున్నా వెంకటేశ్వర రెడ్డి గారు. సో ఏదైతే దెబ్బతిన్న ప్లేస్ ఉందో అక్కడ ఈక్వల్ గా డయాఫ్రమ్ వాల్ నిర్మించాలి, దాన్ని పాత వాల్కు ఒక యు యు ఆకారంలో కనెక్ట్ చేయాలి అన్న దాంతో మీకు కేంద్రం నుంచి ఒక సూచన రావడం జరిగింది. లేకపోతే కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మించాలి అన్నట్టు కూడా ఒక సూచన మీకు అక్కడ రావడం జరిగింది కేంద్రం నుంచి. దీనికి సంబంధించి మీకు పదమూడు పదమూడు వేల కోట్ల రూపాయలు మంజూరయ్యాయి. ఆ డబ్బులు ఏం చేశారు, వాటిని ఎందుకు కట్టడానికి వినియోగించలేకపోయారు అన్నది ప్రశ్న.
పదమూడు వేలు కాదండి, పద్నాలుగు వేలు ఐదు
కోట్లు.
పద్నాలుగు వేల ఐదు వందల కోట్లు.
పద్నాలుగు వేల ఐదు వందల కోట్లు ఏది పాత బకాయిలు రావాల్సింది వీళ్ళ టైంలో వచ్చింది.
మేము అడిగింది మేము అడిగింది దాని ఎస్టిమేషన్ మేము అడిగింది దాని ఎస్టిమేషన్ కి ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు అడిగాం.
ఏం చేశారు? పప్పు బెల్లాలు పంచారా?
పద్నాలుగు వేల పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఇచ్చేసి దాంతో కట్టమని చెప్తున్నారు.
ఆ పద్నాలుగు వేల కోట్లు ఏం చేశారు సార్? ఒక మాట చెప్పండి.
రిపేర్లకు రిపేర్లకు ఈరోజు ఈరోజు
ఆ పద్నాలుగు వేల కోట్లు ఎంత ఖర్చు పెట్టారు దానికి చెప్పండి.
పద్నాలుగు వేల కోట్లు పద్నాలుగు కోట్లు
ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఈరోజు చెప్తున్నారు
శ్రీకాంత్ గారు,
ఏం
యూటిలైజ్
రిపేర్లకు దరిదాపు
మాట్లాడతారయ్యా?
చేయలేదండి.
తొమ్మిది వందల కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి చెప్తున్నారు.
ఏం చేశామో దానికి రికార్డులోనే ఉంటది.
రాష్ట్రాన్ని నాశనం చేసి ఇష్టం వచ్చినట్టు
ఒక్క నిమిషం వెంకటేశ్వర రెడ్డి గారు,
అధికారంలోకి వచ్చిన
చేసేసి
తొమ్మిది వందల కోట్ల రూపాయలు డయాఫ్రమ్ వాళ్ళకే
తర్వాత ఎందుకు మీరు
మళ్ళీ మాట్లాడుతున్నారు.
రిపేర్ చేయాల్సినటువంటి పరిస్థితి అని చెప్తున్నారు.
పోలవరాన్ని పూర్తి చేయలేకపోయారు?
మీకు పద్నాలుగు వేల ఐదు వందల కోట్లు వస్తే కనీసం రిపేర్కి ఎందుకు
ఒకటి, ఇరిగేషన్ శాఖ మినిస్టర్లు అనిల్ గారు ఏమన్నారు?
నాలుగు నాలుగు వందల యాభై
ముందడుగు వేయలేదు?
June December twenty first twenty first అని చెప్పి ట్వంటీ ఫైవ్ చెప్పి అనిల్ కుమార్ గారు చెప్పారు.
కోట్లన్నా ఖర్చు పెట్టారా వచ్చిన దాంట్లో?
అంబటి రామారావు గారు ఏంటంటే నేను బ్రహ్మాండంగా ఇరవై రెండు డిసెంబర్ పూర్తి చేశాను అంబటి రామారావు గారు చెప్పారు. చివరికి నాకు ఆ డయాఫ్రామ్ అంటే ఏంటో తెలియదు, కాపర్ డ్యామ్ అంటే తెలియదు, హెచ్ డ్యామ్ అంటే తెలియదు అని చెప్పిన అంబటి రామారావు గారు ఏదైతే జీవనాడిగా ఉన్న పోలవరానికి కేంద్రం యొక్క నిధుల పైన
అంతకుముందు దేవినేని ఉమామహేశ్వరరావు గారు రాసి పెట్టుకో రాసి పెట్టుకో అన్నారండి శ్రీనివాస్ చౌదరి గారు.
లేకపోయారు. రెండు, పోలవరాన్ని పూర్తి చేయకపోగా.
అప్పుడు అంతకుముందు దేవినేని